హలో, హాయ్ అండి, నేను మీ పల్లెటూరు గాయత్రి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు, మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే cooking అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. ఏం అంటే, ఏందా?
చాలా రోజుల తర్వాత.
తాటాకు కరవాడి వంకాయ వేసి అయితే పులుసు అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నీ అయితే రెడీ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే తయారు చేసేదానికి అయితే మేమైతే పొయ్యి కాడికి అయితే వెళ్తున్నాం అంటే, పొయ్యి కాడికి పోయి ఇంక పొయ్యి వంటేసి వంట అయితే స్టార్ట్ చేస్తాం. మీరు కూడా రండి చూసేదానికి. ఎట్లా చేస్తాం మా పద్ధతిలో, మా స్టైల్లో మేము చేసేస్తాం మాకు వచ్చినట్టుగా.
ఓకే, అంతా రైలు పరిగెత్తున పరిగెత్తుతున్నాను ఆయన. ఆయన ఏం రెడీ చేసుకున్నావు?
అన్నీ ఎత్తి పెట్టుకున్నా కోసం. ఇదైతే నూనె, ఉప్పు, చింతపండు, పసుపు పొడి, ఆవాలు, మిరప్పొడి, వంకాయలు, కరవాటు, టమాటాలు, ఎర్రగడ్డలు, బాండ్ల గిన్నె మూడు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎన్ని ఎత్తుకొని పోవాలి. అది చేతిలో పెట్టిద్దురా నాకు.
అయ్యా.
వంకాయలు. అది కూడా ఎత్తి పెడుతున్నాను.
పడిపోదా?
పడదులే. అంతే, బాండ్ల గిన్నె ఎత్తుకొచ్చేసి తలుపేసుకున్నాను.
మళ్ళీ దాని దూరం కూడా వేసుకుని రావాలే. జాగ్రత్త నాయనా, నువ్వు తోసిపోతా కింద. ఇది తడిగి వేసుకుని రావాలి మళ్ళీ పెట్టేసి. వేస్తున్నా. తినేసి ఒక గంట మళ్ళీ. టే, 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 టే చేసుకి. అమ్మా. మధ్యాహ్నానికి వంట ఇది కదా. నాయనా, ఎండలో పడిపోయినాయి ఇప్పుడా. చేసే వచ్చేది కారా? ఏ, దించుకోవాలా? ఉండు.
దించుకునేది, తేడా దించుకునేది.
ఎప్పుడుదా? ఇదా?
అటు ఇక్కడ. ఇది దించుకో, పడిపోతా.
ఒకటి దించుకుంటా. దీంట్లో పసుపు పొడి వేసుకున్నావా?
కందిపోతుంది. ఇక్కడ తీసుకొస్తా.
మంచి క్వాలిటీ కట్టెలు ఎత్తుకురా, భగవాన్ మంట దానికి. గ్యాస్ మండేటికి మండాలంటే.
గ్యాస్ కాదు. పొయ్యి మండుతుంది అందుకే.
మండదా? ఎండకు మండకపోతే వానకు మండుతుంది.
ఎండకు మండుతుంది, గాలి తగులుతున్నా. రెండు మొక్కలు చాలే.
రెండు సార్లు అంటావా?
మొక్కలు పెడితే గాలి కదా. సరపడదు.
అవి ఒక రెండు సంపలు ఎత్తుకో, సరిపోద్ది. తలుపేసిందా? ట్యాంక్. మూడోసారి ఏడు తలుపుది. రా.
మంచి ఎండకి కూర్చున్నాం మనం వంటలకి. ఎంత 11:25 టైం. పైన చూడబోలే కానీ సూర్యుడు వస్తాడు కానీ. ఆ? చూడాలని అవసరమే లే, వస్తూ ఉంటాడు అంతే. ఈ సైడు ఇది గాలి తోలుకునేది ఇంకా. వావ్, what intelligent చూడు. దాన్ని సాయా అది అది భయంకరం ఉంది. ఏం ప్లేటా?
పేట.
పేట. అయిపోద్ది కానీ అంతసేపు.
మూత.
ఇదే వేసినా.
రైలు పొగ వస్తుంది.
ఆల్రెడీ రెడీగా ఉంది దాంట్లో ఉండలా నిప్పులా మండిపోద్ది కానీ త్వరగా.
రైలు పొగ వస్తుంది.
ఏడా కూచుకు కూచుకు కూచుకు. దాని చుట్టూ ఏం చేయాలంటే గోడ కట్టేస్తే అప్పుడు గాలి తోలుతుంది, తోలదు, నీట్గా ఉంటుందా? గొడ్డ తెచ్చేది భయ్యా. ఏం గాయత్రి, గొడ్డ తెమ్మంటావా?
వద్దులే.
ఏమే మరి అని.
గెంటి తేలా అన్ని తెచ్చుకున్నా.
ఏయ్
గెంటి బయట పెట్టుంటా.
యాభై గంట
పోయి కదా.
ఏమైనా గాయత్రికి మొహం ఉంటుంది దాస్తే, అందుకని గొడుగు ఎత్తుకుని పోతున్నా. ఎట తిరిగి అట్టుంటుంది పని, ఎండకి ఏడ చేసుకుంటారా? టా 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 టా. ఏ గాయత్రి, ఎటు చూడు మా ఒకసారి. ఇందా.
వాళ్ళన్న కలిసి కూడా మంచోడే.
ఇందా ఇందా పట్టుకో. గంట రెడీ.
ఏమని సార్?
అబ్బా, వేసిన నీకోసం. టే టే టే. ఇప్పుడు చూసుకో, ఓకేనా? ఏ నేను ఉన్నంతకాలం నీకు భయం లేదే, చూసినావా? పెళ్ళైన తర్వాత నీ పెట్టినారు లేదు తెలియదు కానీ మీ మేనమామలు నేను మాట పెడుతున్నద్దు. భయపడు బాగా. సెగ కొడుతుందా? ఇంక దీనికి మనం ఏం చేయలేం. గొడుగు కావాలంటే గొడుగు పెట్టినాం.
శాఖ కొన్ని మూసుకొచ్చాలే పోయి కదా.
ఆ, ఏ ఆవాలు?
ఆ నూనె అయితే కదా.
నేను చేయాల్సిన ముందు నీకంటే వంట.
నూనె కదా, గాలికి కావనే మామూలు.
ఆవాలు వేసినావా? అటు చెప్పాలా మేడం, నువ్వు గమ్ముకు చేసేస్తావు కదా, మేము కూడా నేర్చుకోవాలి వంటలాడ. ఇప్పుడైతే
ఎర్రగడ్డలు వేయాలి.
బా, ఇట్లా కూడా వేస్తారు ఎర్రగడ్డలా.
ఇప్పుడు గెంటెత్తుకొని కలబెట్టాలి.
సింపుల్గా. ఈ గ్యాస్ పొయ్యి ఊదనే సరిపోతుంది నీకు. ఎలా అంటే నీకు గ్యాస్ పొయ్యి తీసిస్తే దాన్ని ఊదుకుంటా ఉన్నావు ఇంకా. ఏంది డాన్స్ చేస్తున్నావా ఎండకా?
మంట వచ్చేసి చేతులు వచ్చాను. బాండ్లు కింద సైడ్ పోదు.
నీకు పెద్ద ఒక గెంటి తీస్తా, జలిగంటి, రేపు సంతకి.
రేపు కాదు, ఈరోజు సంత. రేపు అని చెప్పాను. టమాటాలు. నెక్స్ట్ పసుపు.
ఇటు చెప్పమ్మా ఒకసారి చూసాబా. చెప్పు.
పసుపు.
నీ గొడుగు ఉంది కదా, చల్లగా ఉందా?
ఉప్పు. కలబెట్టాలి. పొయ్యి మండాల.
పొయ్యి మండుతుంది, లచ్చనే మండుతుంది పొయ్యి ఏమో. గ్యాస్ కంటే బాగా మండుతుంది నిజంగా.
సెగ తగులుతుంది కదా దానికి.
సెగ తగలట్లేదా? నాయనా, ఇంకేం చెప్పాను నేనా? ఇప్పుడు ఆ కరవాడిని తరబెట్టుకుని నీళ్ళు వేసుకుని రెడీగా.
ఇప్పుడు కాదు, ఇంకా ఉందా? వంకాయలు వేద్దాం. వంకాయలు వేసి పులుసు పెట్టేస్తా. మళ్ళీ దొరుకుతుంది.
ఓకే. ఏ, నువ్వు ఒక మాట చెప్పినా నాకు మొన్న, గుర్తుంది నీకా? ఫ్రైడ్ రైస్ చేస్తుంది, ఇప్పుడు చేయలేదు నువ్వు నిన్న.
నువ్వు కోడిగుడ్లు తెచ్చుకున్నావా?
కోడిగుడ్లు తెచ్చుకోవాలా?
ఆహా.
ఈరోజు చేస్తా, చేస్తా.
చేప చేస్తా.
చేస్తావు.
తెచ్చి ఇప్పుడే చేస్తా.
దాంట్లో చేస్తావు కసగా.
దీంట్లో నేను చేస్తా.
సరిపోయి. ఎండ మాత్రం చితకేస్తుంది అయితే.
ఎండకి సేగకే నా పని ఉంటుంది చూడు సాయంత్రం కల్లా.
థమ్స్అప్ కావాలా, లిమ్కా కావాలా, స్ప్రైట్ కావాలా? ఇప్పుడే కోరుకోమ్మా బాలిక.
నాకు ఇప్పుడు ఏం వద్దు కానీ.
ఏ, నీకు గొడుగు పెట్టినాం కదా, ఇప్పుడు 10 సార్లు చెప్పిన మాట నువ్వు చూసినావా?
గొడుగు పెట్టా? గొడుగు ఎండకు కాపాడుతుంది అంతేగాని సెగ నుంచి కాపాడుతుందా?
ఇంకేం చేసేది దానికి? అడ్డ గోడ కొట్టమంటావా? వేసేయ్. ఇక్కడ చెప్పలే నువ్వు, ఇటు చూసి చెప్పాలి.
వంకాయ, అదిగో వంకాయ అడిగినది.
ఓకే. అది వద్దు, పారేది అది.
కందిపప్పు తినేసి పసుపు వేసిన.
ఓహో.
అందుకే పచ్చగా ఉంది. ఏమన్నా నీళ్ళు కావాలి, నీళ్ళు తాగలేదా?
ఏమి? ఏంది?
నీళ్ళు తెచ్చుకోవాలి, మిరపకాయలు తెచ్చుకోవాలి.
ఈరోజు కదా సంత.
మా ఎప్పుడు ఆ 2 వారాలు అవుతుంది నేను తెచ్చి నేను. అది మాడిపోదులే.
ఏమో మనకేం చేస్తాం, మాడిపోతే మళ్ళీ ఏం చేస్తాం?
మాడిపోయేదాకా గమ్మున కూర్చొని చూస్తుంటాను నేను.
ఏమో చూసినామంటే ఇంకంతే. ఆ డబ్బాలో పోసుకోవే, బాగుంటుందా? కవర్లో ఉండకూడదా మిరపొడి?
కొత్తది ఇది. మిరప్పొడి ఇప్పుడు కలపెడదాం. ఇప్పుడు నీళ్ళు పోయాలి, ఇప్పుడు మాడిపోతుందా? లైట్ నీళ్ళు పోస్తే మిరప్పొడి బాగా ఉడుకుతుంది.
బాగా వచ్చేసిన కూర మాట నిజమే. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుందా నిజమే, భయంకరంగా ఉంటుంది కాంబినేషన్ అంటే.
ఉప్పు వేద్దామా?
ఇంకేం ఎలాంటి ఐటమ్స్ దాంట్లో?
ఇంకేం వేయలే. మనం ఇదైతే మూత పెట్టి పెట్టేసి
ఇంకా దించుకున్నాడు అన్న వేసుకొచ్చేసి పోయా అయితే.
మెత్తాడే దాంట్లో.
నువ్వు కదా ఇంకేం లేదంటే.
అవి ఉడకొద్దా కాయలా?
Okay, okay, okay.
ఇదే.
అదే కర్వాడ్.
కరవాట్. ఏ దక్కుతుంది అమ్మా, కత్తి కూడా బలి పొదురు కొనదర.
ఆ కత్తి నిన్నే తాగాను మీ నాన్న అన్నాడు.
బలి పొదురు తగ్గుతుంది. ఏకలు కోసేదానికి ఏకలు తగ్గలేదు ఇది.
కోయాస్తుంది కానీ అడ్జస్ట్ చేసుకోండి అమ్మ, ఎట్లా ఒకటి. ఇంతంత చేపలు.
గొడుగుతో పొడిచేస్తున్నావు నువ్వు ఆడ.
ఎవరా?
నువ్వే.
ఏడా?
దొడా.
ఎవరే మర్చిపోయినా గొడుగు నీకు ఇలా.
నాకేసేది కదా. గొడుగుతో పొడిచేస్తున్నాను అన్న.
Okay, okay, okay.
నేను కలర్ చూసి చూసి తరుక్కుంటున్నా. రెండు ముక్కలు ఈ పక్కన దొరుకుదా? ఈ పక్కన.
ఆ పక్క కాదు, ఈ పక్కే. అంత పెద్ద ముక్కలా?
తెగరదు.
కత్తి తెగటలా?
తెగరదు అది.
దాన్ని నూరు తెగినా.
వాసనకే.
బలవంతం ఉపయోగించు. ఓ, ఏ, ఏ, ఏమైంది ఈడ?
నీళ్ళలో వేసుకుంటే నానుతా ఉంటుంది కూరకి ఇక్కడికి. బాగా నానిపోతుంది.
జమ్మ నానిపోతుంది.
మరి కడిగేసేసి.
జాగ్రత్త, చేయి తెగిపోతుంది, చేయి తెగదులే.
<laughs> చేయి తెగితే ఇంకేముందా? పెగ్గ తెగదు.
<laughs> అది ఎట్ట సన్న పులుసు సన్న కోసుకుని వేస్తుంది, కొద్దిగా ఊర వేస్తుంది కదా. వేసి తలకాయ కూడా వేసి దాంట్లో.
బా. తలకాయ వద్దులే. ఇది దగ్గుసుకున్నా. ఇది ఒక్కరే అయిపోయింది.
తలకాయ వేసి మీ నాన్న తింటాడు.
తలకాయ వేస్తారా?
ఉప్పు బాగా పట్టింది.
ఇదంతా ఉప్పే.
దాన్ని రెండు కోసింటేమే.
వద్దులే, పెద్ద పెద్ద ముక్కలు తిన్నాం. అవి కరిగిపోతుంది మళ్ళీ.
సరే, కానీ వేసేదని.
ఇందా.
తలకాయ వేసి.
వద్దులే బా.
మీ నాన్న తింటాడు.
వద్దు.
సరే, నీ ఇష్టం అయితే. ఇంకో ఆడదాకా కోయచ్చు.
పుల్లు జట్టున్నాయా?
దాన్ని పరిశీలించబడగానే సైంటిస్ట్ నువ్వు కానీ.
ఇప్పుడే చూస్తున్నా పూలు ఇటుకి జట్టున్నాయి.
సముద్రంలో పో. బాగా.
వీటికి నాలుగున్నాయి.
కూర మొత్తానికి ఒక రకంగా మారింది ఎండకి. బాగా ఉడికిందా?
కాయలు ఉడకాల. కాయలు ఉడికితే.
ఇంక రెడీగా చేపలు చేయలేట. నీట్గా క్లీన్ చేసి ఆ విధంగా అయితే ఒక రెండు మూడు సార్లు కడిగి ఆ విధంగా బయట పోసేయాలి. పోసేసిన దాన్ని అప్పుడు నీట్గా ఉండిచ్చి కరవాలి దాంట్లో వేసేస్తే సరిపోతుంది కదా.
ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసి బాగా కడిగి అప్పుడు వేద్దామా? ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసి బాగా కడిగేసి.
ఒక మూడు నాలుగు టిప్పులు కడిగేయాలి ఆ విధంగా.
ఇప్పుడు బాగా పిండి దాంట్లో వేసేసి.
నెక్స్ట్ రెడీగా ఉన్న చింతపండు అయితే రెడీ చేసుకోవాలి ఈ విధంగా కదా. చేసుకుని దాంట్లో పోసేయాలి.
పులుపు పోసుకోవాలి నెక్స్ట్.
బాగా పోయేసి నైస్గా అలా కలిపెట్టాలి. ఇప్పుడు మన వంట ఎట్లా ఉంటుందంటే రుచికి అభిరుచిలాగా అద్దరిపోతుంది అంతే. అట్టే వేడి అట్టే సెగలు రేగుతుంది దీనిలోంచి. ఇంకా వేసుకుని తింటే ఇంకా అంతకంటే రుచి ఇంకోటి ఉంటుందబ్బా.
మూత పెడతామా? ఇంకా అవి మెత్తాలు ఉడకద్దా?
అవును.
అవి ఉడికితే చేసుకో.
ఓకే, ఇంకంతేనా? ఇంక డైరెక్ట్గా అన్నదికి వచ్చేయ్. టేస్ట్ చూసి చెప్పేది మనకి. Okay subscribers, thank you so much. ఇప్పుడు మనం టేస్ట్ చూసి చెప్తాం. వంట అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాం. టే, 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 టే. ఇంకా గబగబా అన్నం వేసినట్టే చూడాలి ఎట్లా ఉంటుందో ఏందో కూర. ఓకేనా?
దాంట్లో మళ్ళీ ఏంది? ఓకే. మొత్తానికైతే అన్నం అయితే రెడీ అయిపోయిందండి. కూర కూడా రెడీ అయిపోయింది. చూద్దాం. కూరలోంచి ఆవిర్లు అయితే వస్తా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎట్లా వస్తున్నాయి ఆవిర్లు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఏందో టేస్ట్ చూసి చెప్తాను. ఎట్లా ఉందా? నోరు ఊరిపోతున్నప్పుడు చూస్తుంటే. ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. మెత్తగా అయితే సూపర్. సముద్రం మెత్త కదా, సూపర్ ఉంది. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ కొట్టి. మరిన్ని మంచి వీడియోతో ముందు కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.